Hi friends, welcome back to Shanu vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన కథలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇక మను వచ్చిన తర్వాత ఇక అనుపమ చాలా అయితే దూరం దూరంగా ఉంటూ సరిగ్గా మాట్లాడక ఇద్దరి మధ్య ఏదో బంధం ఉన్నట్టుగా అయితే ఇక వస్తారకైతే అనుమానం అయితే కలుగుతూ ఉంటుంది. అయినా సరే ఏంటో అర్థం కాకుండా ఇద్దరు కూడా తప్పించుకొని తిరుగుతున్నట్లయితే ఉంటారనమాట. ఇలాంటి క్రమంలోనే ఇక మను అనుపమని నిలదీసి అడుగుతూ ఉంటాడు, అసలు ఏం చెప్పాలి నేను సమాధానం, మహేంద్ర సార్ ఏమో మీ గురించి మీ ఫ్యామిలీ గురించి చెప్పు మను అనేసి అంటే నేను ఎవరు లేని అనాథనని చెప్పాలా, ఏం చెప్పాలో చెప్పండి అని చెప్పేసి ఇక బాగా నిలదీసి అడిగేసరికి ఇక ఒక్కసారిగా ఇక గతం అయితే చెప్తూ ఉంటుందన్నమాట అనుపమ. నువ్వు మహేంద్ర కొడుకువే అని చెప్పేసి ఒక్కసారిగా చెప్పేసరికి షాక్ అనమాట. ఏం చెప్తున్నారు మేడం మీరు చెప్పండి అని చెప్పేసి అంటే, అవును మను నువ్వు మహేంద్ర కొడుకువే అని అంటే, అదేంటి రిషి సార్ కదా కొడుకు అని అంటే, నువ్వు కూడా మీరిద్దరు కమల పిల్లలు అని చెప్పేసి ఇలా చెప్తూ ఉంటుందన్నమాట. నా వాళ్ళ నుంచి నన్ను ఎందుకు దూరం చేశారో చెప్తారా లేదా అని చెప్పేసి, ఎందుకు చేశారు ఈ పని అని చెప్పి చాలా ఎమోషనల్గా ఏడుస్తూ, ఇన్నాళ్ళు నా కన్ను తల్లిదండ్రులు ఉన్నా కానీ నేను ఎవరూ లేని అనాథగా బతకాల్సి వచ్చింది, ఎందుకు చెప్పండి అని చెప్పేసి ఇలా అడుగుతూ ఉంటే ఇక ఒక్కసారిగా ఇక తనైతే గతాన్ని అయితే చెప్పుకుంటూ వస్తుందన్నమాట. ఇక నువ్వు కనుక ఆ రోజు నేను తీసుకువెళ్ళకపోతే నేను చంపేయమని చెప్పేసి మీ ఉన్నారు కదా దేవి అని వాళ్ళు, ఇక వాళ్ళు ఏదో ప్లాన్ చేశారు కుట్రగా, అందువల్లే ఇక నీ ప్రాణాలు కాపాడడానికి ఆ రోజు నేను తప్పనిసరి పరిస్థితుల్లో నిన్ను ఇక్కడి నుంచి దూరంగా తీసుకెళ్ళిపోవాల్సి వచ్చింది అని చెప్పంగానే ఇక చాలా షాకింగ్ అయిపోతారు. వాళ్ళు ఎందుకు చంపాలనుకుంటారు నన్ను అని అంటే, అసలు మీ అమ్మ నాన్న పెళ్ళే వాళ్ళకి ఇష్టం లేదు, అందుట్లో ఇద్దరు మగపిల్లలు పుట్టేసరికి ఇద్దరు మగపిల్లలు పుట్టారు అనేసరికి ఇక ఎలాగైనా తప్పించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాంగా, నేను ఇక ఆ పని చేశాను అని అనగానే ఇక ఏం చెప్పాలో తెలియక నేను ఇన్నాళ్ళు నా కన్ను తల్లిదండ్రులు ఉండగా ఉండగా కూడా నేను ఇలా అయిపోయాను అని చెప్పేసి మను బాధపడిపోతూ ఇక ఒక్కసారిగా నా కన్న తల్లిని ఎవరు చంపారు, మా జగతి మేడం ఎందుకు అలా అయిపోయారు అని చెప్పేసి గతాన్ని అయితే అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో అనుపమ జరిగిన స్టోరీ మొత్తం చెప్పేస్తుంది. ఆ ఎండి చైర్ కోసమే ఇదంతా జరిగింది, ఆ శైలేంద్రనే ఇక జగతిని చంపేలాగా చేశాడు, ఇప్పుడు రిషి ప్రాణాలు కూడా తీయాలనుకుంటున్నారు అని అంటే ఇక ఒక్కసారిగా మను ఉగ్ర రూపంలోకి వచ్చి నా తల్లిని చంపిన వాళ్ళు, నా అన్నయ్యని ఈ విధంగా చేసిన వాళ్ళని ఊరికే వదిలేదే లేదని చెప్పేసి శబ్దం చేసినట్టు చేస్తాడనమాట. కానీ మీ మీద కోపం మాత్రం తగ్గట్లేదు, ఈ విషయం ఇన్నాళ్ళు నాకెందుకు చెప్పలేదు అని చెప్పేసి ఇక అంటూ ఉంటే, ఇప్పటికైనా నీ విషయం తెలిస్తే వాళ్ళు మామూలుగా ఉంటారా అని చెప్పి నీకోసమే అని అనగానే ఇక సరే అన్నట్లుగా అయితే ఇక మను కోపంగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటే ఇదంతా వినేసినట్లుగా వస్తారు అక్కడే నుంచి చూస్తుంటుంది. ఏంటి మేడం మీరేంటి చెప్పేది అని అంటే ఏముంది వస్తారా అనేసి అంటూ ఉంటే ఏదో మాట్లాడుకుంటున్నారు నాకేం సరిగ్గా అర్థం కాలేదు, మను ఎందుకు అంత సీరియస్గా వెళ్ళిపోతున్నాడు అనేసి అడుగుతూ ఉంటుంది. ఏంటి జగతి మేడం టాపిక్ వచ్చింది, జగతి మేడం గురించి ఏం అడుగుతున్నాడు మను అనేసి అడిగితే ఏం లేదు ఎలా చనిపోయారో అడిగాడు చెప్పానని చెప్పంగానే ఇక సరే అన్నట్టుగా అయితే వెళ్ళిపోతారనమాట. ఇక రాబోయే కథలో మను ఇక రిషి ఇద్దరు కమల పిల్లలు. ఇక చిన్నప్పుడు ఇక దేవి అని కుట్రల వల్ల వీళ్ళిద్దరిని వేడి చేసి తీసుకెళ్ళిపోవడం వల్లే ఇక మను బ్రతికి ఉండగలిగాడు అన్న నిజం అయితే ఇక మహేంద్రకి ఇక వస్తారకైతే తెలుస్తూ ఉంటుంది. ఇలా తెలిసిన క్రమంలోనే ఇక రిషిని కాపాడుకుంటూ కాలేజీని ఒక స్థాయిలో నిలబెట్టి ఇక శైలేంద్ర పని పట్టే ఎపిసోడ్స్ అన్నీ రానున్న రోజుల్లో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ప్లీజ్ మన వీడియోస్ నచ్చుతుంటే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you.